హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఈరోజు అయితే మేము ఫ్రై కూరలతోటి తిండి ఫుడ్ అయితే పెట్టుకుంటున్నాం. అవి ఏం ఫ్రై అని మీరు అడగచ్చు ఫ్రెండ్స్. ఇగో కాకరకాయ ఫ్రై నాకైతే చాలా ఇష్టం.
కాకరకాయ ఫ్రై.
అలాగే బీరకాయ ఫ్రై చేసినాం ఈరోజు, అది కూడా నాకు చాలా ఇష్టం. అలాగే పాపడాలు, ఆ పాపడాలు ఒక రెండు తీర్లు చేసినాం ఫ్రెండ్స్. అలాగే వైట్ రైస్. మరి వీటితోటి మేము తిండి పొడి పెట్టుకుంటున్నాం. మరి ఈరోజు ఎవరు గెలుస్తారో చూద్దాం. లత, నీకేమనిపిస్తుంది చెప్పు?
ఏం లేదు, కడుపులో అయితే ఆకలి అవుతుంది ఫస్ట్.
కడుపులో ఆకలి అవుతుంది కాబట్టి తినడానికి రెడీ ఉన్నాం.
అదే అదే
ఓకేనా ఫ్రెండ్స్? మరి లేట్ చేస్తా అంటే మరి లతకు ఆకలి అవుతుందంట, మరి తొందరగా నన్ను ఓడిస్తుంది.
స్టార్ట్ చేద్దాం, లేట్ చేయొద్దు, స్టార్ట్ చేయాలి. ఓడియడానికి ఓడియడానికి రెడీగా ఉన్నా ఈరోజు.
ఓకేనా friends? One two three start.
నేను కూడా స్టార్ట్ చెప్పిన ఈరోజు ఎట్లా ఉంటుందో ఇక.
ఏమో ఈరోజు నన్ను ఓడియడానికి కంకణం కట్టుకున్నా కావచ్చు.
అమ్మ తోడు,
నాకైతే ఇష్టమైన కాకరకాయ ఫ్రై ముందు వేసుకుంటానా.
వేసుకో వేసుకో ఇక కాకరకాయ ఫ్రై
ఇష్టమైనది చెప్పకుండా తినాలంటారు కదా, నేనైతే చెప్పే తింటానా లేకపోతే తీసుకుంటానా?
ఇష్టమైంది. ఎస్ఐ
సూపర్ ఉంది, తిను,
తింటానా? ఆహా, ఏమి రుచి.
మస్తు టేస్ట్ బాగుంది.
కాకరకాయ ఫ్రై చేయమని ఎప్పటి నుంచో అంటాను నేనే.
కాకరకాయ ఫ్రై నాకు చాలా ఇష్టం. కాకరకాయ ఏంపుడు కూడా చాలా ఇష్టం.
మొత్తం వేపినట్టే ఫ్రై చేసిన కదా ఆయిల్లో.
దగ్గరుండి మరి నేను ఫ్రై చేయించిన.
అవును,
నీకేమనిపిస్తుంది లత?
ఏం చేద్దాం, కాకరకాయ అంటే ఇష్టం లేదు.
పాపం మా లతకైతే కాకరకాయ అసలే ఇష్టం లేదు. మరి ఎలా తింటుందో ఇప్పుడు చూడాలి.
కష్టందైనా ఇష్టంగా తినాలి అని అంటాడు మా ఆయన.
మా లతకు స్వీట్ అన్నా జిలేబీ అన్నా చాలా ఇష్టం. ఇక ఇష్టం లేని కాకరకాయ ఈరోజు తింటాంది. చూద్దాం ఎలా ఉంటుందో.
కూరలు కూడా మొత్తం అడగాలనా?
కూరలు ఎప్పుడు నేను ఒడవని ఇప్పుడు చెప్పలే, పోయిన వీడియో కూడా చెప్పలే.
అదే మరి.
నేను ఓన్లీ రైసు, ఇంకేమన్నా ఇప్పుడు పాపడాలు ఉన్నాయి, పాపడాలు తినొచ్చు కాబట్టి పాపడాలు రైస్ ఈరోజు. కర్రీస్ నేను ఒడవని చెప్పాను. కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే కాకరకాయ ఫ్రై కాకుండా కాకరకాయ మనం టమాటా వేసి అంటారు కదా, టమాటా వేసి వండిన కాకరకాయ ఇష్టం. అలాగే పులుసు, చింత పులుసు వేసి వండిన కాకరకాయ కూడా ఇష్టం. చేపలు ఎట్లా ఇష్టంగా తింటారో నేనైతే కాకరకాయను మూడు రోజులు తింటా ఇష్టంగా. నేను ఎంత ఇష్టంగా తింటానో మా లత అంత కష్టంగా తింటుంది.
ఇష్టం లేనిది తినమంటే కష్టంగానే ఉంటుంది ఎవరికైనా.
కాకరకాయ ఇష్టం లేదనుకుంటే బాగానే చేస్తాను.
టేస్ట్ మంచిగా ఉండదు కానీ కాకరకాయ ఫ్రై చేసినాం కదా.
మీరు కూడా కాకరకాయ తినని వాళ్ళు కూడా తినని ఫ్రెండ్స్, ఫ్రై చేసుకొని చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై కూడా వీడియో చేసిన ఫ్రెండ్స్, చూడండి, మీకు త్వరలోనే వస్తుంది ఇదే ఛానల్లో.
ఏ బీరకాయ ఎట్లా టేస్ట్ ఉన్నది చెప్పవా?
సూపర్ బీరకాయ సూపర్ ఉన్నది, అంతకన్నా సూపర్ కాకరకాయ ఉన్నది.
అబ్బా అమ్మో బేవ వచ్చేసింది.
ఆకలి మీద ఉన్నట్టుగా ఉడకలు వెయ్యి పరుగులు తీ. నాకన్నా అన్నం నీకు తక్కువ లేదు,
ఎక్కువ తక్కువ ఉన్నది, ఎంత సేమే ఉన్నది.
ఫుల్ తక్కువన్నది. ఇష్టం ఉన్న కాకరకాయతో తిని ఊడిపోయింది అనుకో, విద్య పోతున్నది. ఇది పని చేస్తలేదు, ఇది ఊడ్చేసుకుంటా.
అబ్బా.
కాకరకాయ అంటే చూడండి, ఇట్లా ఊడ్చేసుకొని తినాలి. ఇష్టం ఉన్న కూర, ఇష్టం ఉన్న కూర ఊడ్చుకొని తింటారట. అదే ఇష్టం లేని కూర సగం పడేసినా పడేస్తారట కదా ఫ్రెండ్స్. మీరే చెప్పండి, ఇష్టం ఉన్నది ఏదైనా ఇష్టం ఉన్నది ఏం లేకుండా తింటారు. ఇవాళ రైస్ అరకిలోకి ఎక్కువనే అయింది. లత మెల్లమెల్లగా తినలేకపోతానని తెలుస్తాను నాకు. నాకు కూడా ఎక్కువ అయింది, నాకు ఇప్పుడు అర్థమైంది. కడుపు నిండుతా అంట. నాకైతే అన్నం ఎక్కువైంది. వామ్మో, ఈరోజు కంకణం కట్టినావు. వామ్మో, ఏంది గిట్ట తయారవుతాను నువ్వు?
అసలు కాకరకాయ ఉంటే మంచిగా ఉండు. అమ్మా అబ్బా ఏంది ఏంది ఇట్లా నవ్వు వచ్చాను.
నేనే విన్ అయిపోయింది, నేనే గెలిచిన ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ నాకు ఇష్టమని కాకరకాయ కొంచెం పెట్టింది. కొంచెం నాకు బీరకాయ ఎట్లయినా కొంచెం తక్కువ ఇష్టం, బీరకాయ ఎక్కువ పెట్టింది కదా, బీరకాయతో కుమ్మింది.
గెలుసుడు కావాలి ఇక్కడ.
అంటే అంటే ప్లాన్ తోటి నచ్చిన కూరను ఎక్కువ పెట్టించుకొని నాకు నచ్చిన కూరను తక్కువ పెట్టించి
నేనేం ప్లాన్ చేయలేదు, నీకు నాకు కరెక్ట్గా ఈక్వల్గా పెట్టిన. నా మూత పడుతుంది.
అయితే ఉంది. ఇక తింటే తినకపోతే ఇక గెలిచింది కదా,
నేనైతే గెలిచిన ఈసారి.
నువ్వు ఏదో చేసినావు సరే.
ఏదో ఏదో ఏమున్నది, కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు.
ఇష్టం ఉన్నది కొంచెం పెట్టించుకున్నది, బీరకాయ ఇష్టం ఉన్నది బాగా పెట్టించింది. నాకు కాకరకాయ ఇష్టం కాబట్టి కొంచెం పెట్టించింది.
కాదు, కాకరకాయ అంటే ఆయనకి ఇష్టం కదా, తినచ్చు కదా.
కొంచెమే కదా, ఎంత తింటాం ఉన్న కాడ తింటాం. ఇంకా ఇష్టం అంటే బీరకాయ లేకుండా అదే కాకరకాయ మొత్తం నాకు ఫుల్ పెట్టు నీ బలికి వచ్చేసి.
అంటారు గట్నే.
ఇక సరే ఫ్రెండ్స్, మా మా లొల్లి ఎప్పటికీ ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరో నెక్స్ట్ మరో వీడియోతో మరో కూరలతో మరి ఏమేమి తిండి పోటీ పెడతామో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి.
అవును,
ఖచ్చితంగా మీరు పెట్టింది రాలేదని అయితే అనుకోకండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు పెట్టిన కూరలతో ఖచ్చితంగా తిని మీ ముందుకు వస్తాం.
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.